ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, సారస్వత పరిషత్ ప్రతినిధులు గజల్ శ్రీనివాస్, రామచంద్రరాజు, వివిఐటి విద్యా సంస్థల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర తదితరులు శనివారం విడుదల చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ తెలుగు కీర్తి కిరీటాన్ని ప్రపంచానికి వ్యాపింపచేసిన వారిని గుర్తుంచుకోవాలని అన్నారు. తెలుగు భాషను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రపంచ తెలుగు మహాసభలు దోహదపడతాయని చెప్పారు. ప్రపంచ తెలుగు మహాసభలు విజయవంతమయ్యేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు.
ఆరోగ్యం ధన సంపద శుభం కరోతు కళ్యాణి. ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశిని, శత్రుబుద్ధి వినాశిని, దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే.
ఈ ప్రపంచ తెలుగు మహాసభలు twenty twenty five twenty twenty six జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో గుంటూరు మహాపట్నంలో ఈ సత్యసాయి స్పిరిచువల్ సిటీలో నందమూరి తారక రామారావు గారి వేదికపై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గజల్ శ్రీనివాస్ గారికి, అట్లాగే రామచంద్రరాజు గారికి, సాగర్ గారికి, ఇతర ప్రముఖులకి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన గౌరవ సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుతూ, ఇది గుంటూరులో జరగటం మన అందరి భాగ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పినటువంటి ఎన్టీ రామారావు గారు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులని కూడా మనందరికీ తెలిసి.
కోసం ఒక్కసారి ఊరు పోయిరా అనుభూతుల మల్లెల కోసం. ఒక్కసారి ఊరిపోయిరా అని నేనంటే ఆయన బుర్రిపాలెమే కాదు, ఈ భారతదేశాన్ని ఆయన హత్తుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ దేశమంతా ఎదిగినటువంటి బిడ్డ మన బిడ్డ.
మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి రావడము, పార్లమెంటు సభ్యులు అవడము, వెంటనే కేంద్ర మంత్రి అవ్వడం అనేది నిజంగా ఒక గొప్ప వ్యక్తిని ఎన్నుకున్నటువంటి నరేంద్ర మోదీ గారిని, శ్రీ చంద్రబాబు నాయుడు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ సత్యసాయి స్పిరిచువల్ సిటీ ఏదైతే స్కూల్ ఏదైతే ఉన్నదో పాఠశాల, దానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా కోవెలమూడి రవీంద్ర గారు మొన్ననే మేయర్గా ఎన్నికయ్యారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు మా సోదరులు, మేమంతా సిబ్లింగ్స్. సిబ్లింగ్స్ అంటే సత్యసాయి సిబ్లింగ్స్. ఆయన సత్యసాయి బాబా భక్తుడు, నేను సత్యసాయి బాబా భక్తుడిని. సాయిరాం సాయిరాం అని పలకరించుకునే వ్యక్తులం. వారి నుంచి ఐదు పైసలు కూడా ఆశించడం లేదు. నేను కోరేది ఏమిటంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క ప్రేమ, అభిమానం ఈ తెలుగు మహాసభలకి. అయ్యా, మీ పరసక్కర్లే, మీ మనసుంటే చాలు మాకు. నేను మిమ్మల్ని ఏం అడగడం లే. కానీ ఇంకొకటి, ఈ ప్రపంచ తెలుగు మహాసభల యొక్క ప్రారంభోత్సవము మన ఉపరాష్ట్రపతి గారి చేతుల మీదుగా జరగాలని కోరుకుంటున్నా. వారు తీసుకురావాల్సిన బాధ్యత మీరే తీసుకోవాలని మీకు మనవి చేసుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే అనేక మంది గవర్నర్లు, ఆల్రెడీ ఇప్పటికే నలుగురు గవర్నర్లు ఈ కార్యక్రమానికి వస్తామని మనకి మాటిచ్చారు. అనేక మంది పెద్దలు, సాహితీ ప్రముఖులు, కళా ప్రముఖులు, సాంస్కృతిక ప్రముఖులు, చలనచిత్ర ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఈ తెలుగు మహాసభలకి రానున్నారు. దీనికి పెద్ద దిక్కుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉండి ఈ తెలుగు మహాసభల విజయానికి వారి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క ఆత్మీయ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మనసుకు తీసుకొని తెలుగు మా ప్రపంచ మహాసభలు నిర్వహిస్తూ ఇంకా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సుపరిచితులు శ్రీ గజల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మొన్ననే ఎలక్ట్ అయినటువంటి గుంటూరు మేయర్ మా మిత్రులు శ్రీ కోవెలమూడి రవీంద్రబాబు గారికి, తెలుగు మహాసభల సమన్వయకర్త మంచి మనిషి శ్రీ పి రామచంద్రరాజు గారికి, ఈ మధ్య వివిఐటి యూనివర్సిటీగా మార్చుకున్న విద్యా సంస్థల అధిపతి వాసిరెడ్డి విద్యాసాగర్ గారికి, కార్యదర్శి శ్రీ చక్రావధానులు రెడ్డప్ప దవేజీ గారికి, వైస్ ప్రెసిడెంట్ శ్రీ మేడికొండ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రెడ్ క్రాస్ కుటుంబ సభ్యులకు, నగర ప్రముఖులకు, విద్యార్థులకు, విద్యార్థినులకు, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అక్షరాభ్యాసం చేయించినటువంటి తల్లిని, అక్షరం దిద్దించినటువంటి గురువుని, అక్షరాలు నేర్పించినటువంటి బడిని, అక్షర సమార సమాహారమైనటువంటి తెలుగుని, తెలుగు భావాన్ని ప్రేమిస్తూ వ్యాపింపజేస్తూ ముందుకు తీసుకువెళుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒకసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఒకప్పుడు మొట్టమొదట మహాభారతాన్ని తెలుగులో రాసినటువంటి నన్నయ్య గారు కానీ, అదేవిధంగా తెలుగు కీర్తి కిరీటాన వెలుగొందినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు కానీ తన రచనా పాఠనాలతో పాఠవాలతో అపురూపంగా మురిపించినటువంటి మన తెనాలి రామకృష్ణులు గారి గారిని కానీ, మరి మనకు తెలిసినటువంటి నా ఊహ నుంచి పుట్టినటువంటి శ్రీ అన్న నందమూరి తారక రామారావు గారిని కానీ, వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా తెలుగుతనం ఉట్టిపడుతూ ఉంటుంది. తెలుగు భాష ఒక అద్భుతమైన భాష. నేను కూడా తెలుగు మీడియంలో చదువుకున్నటువంటి వ్యక్తిని. ఫస్ట్ టైం మెడికల్ కాలేజీకి వెళ్ళినప్పుడే తెలుగు కాకుండా ఇంగ్లీష్లో చదవటం మొదలుపెట్టాను. ఆ రోజు ఆ విధంగా తెలుగు నేర్చుకోవటం వల్లనే ఈరోజు ప్రజలతో మమేకం అవ్వటం కూడా చాలా ఈజీ అయింది. కాబట్టి భాష అనేది ఇప్పుడున్నటువంటి తరం మనుషుల హృదయాల్లో చొచ్చుకు వెళ్ళటానికి ఉపయోగపడే పడుతుంది. కాబట్టి తెలుగు భాషని ప్రతి ఒక్కరు కూడా డెప్త్లోకి వెళ్ళి నేర్చుకోవాలి. తెలుగు భాషలో ఉండేటువంటి ఆ పదాలలో ఉండేటువంటి శబ్దాలలో వచ్చేటువంటి ఒక వేవ్స్ అనేవి చాలా తక్కువ భాషల్లో ఉంటాయి. అది తెలుగులోను సంస్కృతంలోనూ కనిపిస్తూ ఉంటుంది, ఇంకా కొంత హిందీలో కూడా కనిపిస్తూ ఉంది. బట్ తెలుగులో నాకు అది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి తెలుగు భాషని అంతరించిపోకుండా ఈ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఒక పట్టుదలతో ఈ సభలను నిర్వహించడం గొప్ప విషయం. అది ఈసారి గుంటూరు ప్రాంతంలో చేయాలనుకుంటున్నారు, దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పనిసరిగా నా వంతు సహకారం మీరు వైస్ ప్రెసిడెంట్ గారు కావాలని కోరుకుంటా ఉన్నారు. ఆయన మంచి వ్యక్తి, బాగా మాట్లాడతారు. తప్పనిసరిగా ఆయన నేను కలిసి దీన్ని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ఎట్టి పరిస్థితుల్లో. వారే కాకుండా మీకు ఇంకెవరైనా సరే మీ ఉద్దేశం ప్రకారం మంచి మనుషులు ఎవరన్నా ఇక్కడ రావాలి అనుకుంటే చెప్పండి, వాళ్ళని కూడా నేను కాంటాక్ట్ చేసి ఒప్పించి తీసుకువస్తాం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో మరి తెలుగు భాషని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళారో నాకు తెలియదు, కానీ తప్పనిసరిగా.